హాయ్ అండి, ఇవి పచ్చి మక్కలండి. రెండు మక్క కంకులు అయితే తీసుకొచ్చుకున్నాము. ఇవైతే ఒలిసినాము. ఈరోజు మక్క గారెలు చేద్దామని ఈరోజు మక్క గారెలు చేద్దామండి. ఇవైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ అయితే ఈ మక్కలు ఈ మిక్సీ జారులో వేసుకుందాము. ఒక రెండు కంకులు కదండి, ఇవి ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేసిన సరిపోతాయి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, జీలకర్ర, సాల్టు ఒక సగం చెంచా. ఇవైతే కొంచెం నీళ్ళు వేసి పట్టుకుందాము. ఇప్పుడు సరిపోతాయి కొంచెం వేసిన. ఇప్పుడైతే మిక్సీ పడదాము. ఈ పిండి అయితే ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఈ మక్కలు ఇట్లా పట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాము. ఉప్పు కారం కూడా కరెక్ట్ ఉందా లేదా అన్నది కూడా చూసుకుందాము. కారం అయితే కరెక్టే ఉంటుంది, కానీ ఒకవేళ సాల్టే తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదంతా కలిసేటట్టు కలుపుకుందాము.
ఇట్లా కలిసినాయి, కలిసేటట్టు కలుపుకొని కొంచెం టేస్ట్ చూద్దాము. కరెక్టే ఉంది ఉప్పు కారము. ఇప్పుడైతే మనము ఈ గ్యారెలకు సరిపోను నూనె పోసుకుందాము. ఇప్పుడైతే ఈ నూనె వేడైంది. వేడైనాక ఇట్లాంటిది ఒక్క గిన్నె తీసుకొని గ్యారెలు అయితే ఇట్లా వేసుకోవాలి. ఎర్జీలు ఇట్లున్న గిన్నె తీసుకోవాలి. ఇట్లా షార్ప్ ఉన్నప్పుడే పడతాయి, లేకుంటే పడదు, ఇచ్చిపోద్ది ఇది గ్యారె. ఇట్లా తీసుకొని ఇట్లా వేసుకోవాలి. కొంచెం పైకి నూనె వీణ తేలినాక ఇట్లా తింపేసుకోవాలి. సేమ్ అరిసెల్లాగా ఉంటాయి, పొంగుతాయి. చూడండి, అరిసెల్లాగా పొంగుతాయి ఇట్లా. ఇట్లా ఉంటాయి చూడండి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇట్లా కాల్చుకోవాలి. ఇట్లా లోపల దాకా కాలుతాయి. కొంచెం మందమే చేసుకోవాలి. ఇట్లా వేసుకొని కొంచెం ఇందులో ఆయిల్ ఉంటుంది కదా, ఇలా చేసుకోవాలి. ఇందులో ఉన్న ఆయిల్ కారిపోద్ది. ఇట్లా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇట్లుంటుందండి అరిసెలాగా మక్క గ్యార. కింద పడిపోయిందండి చూడండి, ఇట్లుంటుంది. చూసిర్రు కదా, ఈ గిన్నె అయితే ఇట్లా ఉండాలి, ఎర్జీలు అయితే ఇట్లా ఉండాలి. అయిపోయేదాకా ఒకటొకటి ఇట్లనే వేసుకోవాలి. నెమ్మదిగా ఇట్లా ఇడవాలి, ఇడిచినప్పుడే పడుతుంది.
చూసిర్రు కదా, ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్నప్పుడే మెత్తగా ఉంటాయి, అరిసెల్లాగా మెత్తగా ఉంటాయి. చిన్నపిల్లల కాడ నుండి పళ్ళు లేని వాళ్ళు కూడా, పళ్ళు విడిపోయిన వాళ్ళు కూడా తినచ్చు ఇవి. అంత మెత్తగా ఉంటాయండి ఈ గారెలు. ఈ దీనికి ప్రతిసారి ఇట్లా వాటరు ఇట్లా నీళ్ళతో తుడుచుకోవాలి దీన్ని శుభ్రంగా. దీనికి పదను ఉన్నప్పుడే దీని మీద చేసిన గ్యారె ఇందులో పడుతుంది, పదన లేకుంటే పడదు. చూసిర్రు కదా, ఇట్లా పదన ఉండాలి, ఇట్లా పడుతుంది. చూసిర్రు కదా, ఇట్లా పొంగుతాయి. అరిసెల కంటే ఇంకా ఎక్కువ పొంగుతాయి. ఒకటొకటి ఇంత పొంగుతాయి వడలాగా. చూసిర్రు కదా, ఇట్లా పొంగుతాయి. చూసిర్రు కదా, ఇట్లుంటాయి. అయిపోయేదాకా అన్ని గారెలు కూడా ఇట్లనే చేసుకోవాలి. ఈ గారెలు చికెన్ తోటైనా మటన్ తోటైనా తింటేనైతే చాలా టేస్ట్గా ఉంటాయి. అట్టిగా తిన్నా టేస్ట్గానే ఉంటాయి, కానీ చికెన్ మటన్ అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయండి ఈ గారెలు. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఒకటొకటి అన్నీ అన్నీ కూడా పొంగుతాయి.
కొంచెం అదే స్టవ్ కొంచెం సిమ్లో పెట్టి చేస్తేనైతే లోపల దాకా మంచిగా కాలుతాయి, ఇట్లా పొంగుతాయి. కాలడం అయితే కొంచెము రెడ్గానే కాల్చుకోవాలి, ఎందుకంటే లోపల దాకా మంచిగా కాలుతాయి. మనకి ఇవి కాలినవి ఎట్లా తెలుస్తుంది అంటే చూడండి, ఈ నూనె మీద బుడగలు తగ్గిపోతున్నాయి కదా, తగ్గిపోయినాయి అంటే ఇవి కాలినట్టే తీసుకోవాలి. ఇంకా చూడండి, ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోద్ది. కంపల్సరీ ఇట్లనైతే ఈ దీనిలో ఉన్న ఆయిల్ అయితే అయిపోయేదాకా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నప్పుడే ఇట్లా ఇందులో ఉన్నది అడిచిపోద్ది. ఈ పిండి పట్టుకునేటప్పుడు కొంచెం లూజ్గానే పట్టుకోవాలి. లూజ్గా పట్టుకున్నప్పుడే ఇది దీని దీని మీద చేసుకోవచ్చు. లేకుంటే ఒకవేళ ఈ పిండి గట్టిగా ఉన్నట్టయితే దీని మీద చేస్తే పడదు. ఇట్లా లూజుగా ఉండాలి. ఇట్లా చాలామంది ఇట్లా గట్టిగా పట్టి ఇట్లా క్లాత్ వీనా పేపర్ వీనా చేస్తారు, కానీ అవి గట్టిగా ఉంటాయి.
ఓకే, చెప్పండి. లేకపోతే నేను ఇంకో ఇంకో నాలుగు రోజులు అయితే నేను కూడా వస్తాను.
గ్యారెలు చేయడం అయితే అయిపోయిందండి. ఇదే లాస్ట్ గ్యారె. చూసారు కదా ఎట్లా చేసినా నేను. ఇట్లా చేసుకొని అయితే కమ్మగా తినాలి. ఉండడం కూడా ఇవైతే కమ్మగా ఉంటాయి, చాలా టేస్ట్గా చేసుకొని తినండి. చికెన్ అన్నా మటన్ అన్నా వేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటాయి. నేను ఈరోజు ఏమి చికెన్ మటన్ ఏం లేదు, కానీ అట్టుగానే తింటాము.
అయిపోయిందండి ఇక చేయడం అయితే. అరిసెల్లాగా వడలాగా పొంగే మక్క గారెలు అయితే చేయడం అయిపోయింది. మెత్తగా టేస్ట్గా కమ్మగా ఉంటాయి. చూసిర్రు కదండి గారెలు చేయడం అయితే. చూడడానికి అయితే బాదుషలాగా కూడా ఉన్నాయి కదా, కానీ బాదుష కాదండి ఇవి మక్క గారెలు. ఈ గారెలు చేయడం కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. నేను ఇదైతే మన ఛానల్లో వీడియో పెడతా ఈ మక్క గారెలు. ఈ వీడియో ఈ వీడియో చివరి దాకా అయిపోయేదాకా చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.